హలో అండి, అందరికీ నమస్కారం. నేను లాస్ట్ వీడియోలో లోటస్ ఫ్లవర్ చూపించాను కదండి. నేను ఆ లోటస్ ఫ్లవర్ని ఆర్డర్ పెట్టుకున్న నెక్స్ట్ డేని ఇంకా కొన్ని ఐటమ్స్ ఆర్డర్ పెట్టుకున్నానండి. నాకు ఇవి 3 డేస్కి వచ్చేసినాయి, కానీ నాకు కొంచెం హెల్త్ బాగోక నేను ఇవి ఓపెన్ చేయలేదు. ఈరోజైతే నేను ఇవి ఓపెన్ చేస్తున్నానండి. అందరికీ చాలా యూజ్ అవుతాయి, చాలా ఇష్టపడతారండి. నేను లోటస్ ఫ్లవర్ ఆర్డర్ పెట్టుకున్న సేమ్ ఇన్స్టాగ్రామ్ పేజ్లోనే ఇవి కూడా ఆర్డర్ చేసుకున్నానండి. నేను కేవీఎస్ కలెక్షన్ ఇన్స్టాగ్రామ్ పేజ్లో ఫ్రీక్వెంట్గా ఐటమ్స్ కొంటున్నానండి. ఎందుకంటే నాకు ఆర్డర్ పెట్టిన వెంటనే అంటే 2-3 డేస్కి నాకు పార్సిల్ వచ్చేస్తున్నాయి. అలాగే క్వాలిటీ నాకు చాలా బాగా నచ్చుతున్నాయండి. సో నేను ఫ్రీక్వెంట్గా ఈ ఇన్స్టాగ్రామ్ పేజ్లో కొంటున్నాను, అందుకే నేను మీకు చూపిస్తున్నానండి. ఇది vattiveru vinayakudu అండి. మీలో చాలామందికి తెలిసే ఉంటుంది. ఇది చూడ్డానికి చాలా బాగుంటుందండి. అలాగే మంచి స్మెల్ వస్తుందండి వట్టివేరు వలన. వాస్తుశాస్త్రం ప్రకారం వట్టివేరు వినాయకుడిని ఇంట్లో ఉంచితే నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుందని నమ్ముతారండి. మంచి పాజిటివ్ ఎనర్జీ వస్తుందని అంటారు. శాంతి, ఆనందం నిలిచి ఉంటాయని నమ్మకం అండి. అలాగే ధనప్రాప్తి, ఆరోగ్యం, శుభ ఫలితాలు రావడానికి ఇది సహాయపడుతుందండి. ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉందనుకున్నా, వాస్తు దోషం ఉంది అనుకున్నా సరే ఈ వట్టివేరు వినాయకుని పెట్టుకోవడం వల్ల చాలా డిఫరెన్స్ చూస్తామంటండి. చాలామంది ఇంటికి దిష్టి తగలకుండా రాక్షస బొమ్మలు పెట్టుకుంటారు కదండి, అలాంటివి పెట్టుకోకూడదంటండి. ఆ ప్లేస్లో మనం ఈ వట్టివేరు వినాయకుని పెట్టుకోవడం చాలా మంచిదండి. ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ వస్తుందంటారండి. ఈ వట్టివేరు వినాయకుడిని మనం ఎంట్రన్స్లో పెట్టుకోవచ్చు, హాల్లో పెట్టుకోవచ్చు, అలాగే దేవుడి గదిలో కూడా పెట్టుకోవచ్చండి. వట్టివేరు వల్ల ఇంట్లో మంచి సువాసన వెదజల్లుతుంది. ఇది సహజ రూమ్ ఫ్రెషనర్గా కూడా యూజ్ అవుతుందండి. వేసవిలో శరీరాన్ని చల్లగా ఉంచడానికి కూడా ఉపయోగపడుతుందండి. వట్టివేరు వినాయకుని పూజించితే వినాయకుని అనుగ్రహం లభిస్తుందని నమ్మకం. గణేష చతుర్థి లేదా ఇతర పూజా కార్యక్రమాల్లో ఉపయోగిస్తే శుభ ఫలితాలు ఉంటాయండి. అలాగే దీని నుంచి వచ్చే సుగంధం మైగ్రేన్ తలనొప్పి ఒత్తిడిని తగ్గించడంలో సహాయపడుతుందండి. ఇంట్లో వట్టివేరు వినాయకుని ఉంచితే దోషాలు తొలగించడానికి సహాయపడుతుందని వాస్తు నిపుణులు చెబుతున్నారు. ముఖ్యంగా ఉత్తర దిశ లేదా తూర్పు దిశలో ఉంచితే శుభ ఫలితాలు లభిస్తాయి. ఇంట్లో సంతోషకరమైన వాతావరణాన్ని తీసుకొస్తుందని, కుటుంబంలో శాంతి పెరుగుతుందని నమ్మకం అండి. ఇలాంటి చాలా విషయాలు నేను తెలుసుకుని ఇది ఆర్డర్ పెట్టుకున్నానండి. ఇదైతే చాలా స్ట్రాంగ్గా ఉన్నది. ఓపెన్ చేయగానే మంచి అరోమా వస్తుందండి. స్మెల్ చాలా బాగుంది. బ్యాక్ సైడ్ ఇలా హుక్లా ఇచ్చారు. మనం ఎక్కడ కావాలంటే అక్కడ హ్యాంగ్ చేసుకోవచ్చండి. చాలా స్ట్రాంగ్గా ఉంది. ఫ్రంట్ సైడ్, బ్యాక్ సైడ్ చాలా స్ట్రాంగ్గా ఉంది. అలాగే మంచి కలర్ఫుల్గా కూడా ఉన్నదండి. ఇంట్లో మానసిక ఒత్తిడి, కలహాలు తగ్గించడానికి ఇది సహాయపడుతుందండి. పూజా మందిరంలో ఉంచితే ఆధ్యాత్మికంగా శక్తి పెరుగుతుందని అంటారు. వాస్తు దోషాల కారణంగా వచ్చిన సమస్యలు తొలగించేందుకు బాగా ఉపయోగపడుతుందంటండి. వట్టివేరు వినాయకుడి దగ్గర నీరు లేదా వెట్ క్లాత్ ఉంచితే సహజ రూమ్ ఫ్రెషనర్గా కూడా పనిచేస్తుందండి. ఇంట్లో దుర్వాసనలు తొలగించి ప్రశాంతమైన వాతావరణాన్ని కలిగిస్తుంది. ఈ వట్టివేరు సుగంధం మెదడుకు రీఫ్రెష్మెంట్గా కూడా యూజ్ అవుతుందండి.
పిల్లలకు చదువులో ధ్యాస పెరిగేందుకు సహాయపడుతుందని నమ్మకం అండి. అలాగే వ్యాపారం, ఉద్యోగాల్లో ఎదుగుదలకు సహాయపడుతుందని కూడా అంటారు. నేను వట్టివేరు వినాయకుడితో పాటు వట్టివేరు తోరణం కూడా తీసుకున్నానండి. ఇది మనం మెయిన్ ఎంట్రన్స్ గుమ్మానికి కట్టుకోవచ్చండి, దేవుడి గదికి కూడా కట్టుకోవచ్చు. నేను మెయిన్ ఎంట్రన్స్ కోసమని తీసుకున్నానండి, ఎందుకంటే ఇది ఒరిజినల్ వడ్లతో చేసిందండి. ఇది పల్లెటూరులో అయితే చక్కగా వాళ్ళే తయారు చేసేసుకుంటారండి. ఇక్కడ అదంతా కష్టం, నాకు రాదు కూడా. అందుకోసం నేను ఇలా ఆర్డర్ చేసుకున్నానండి. ఇది మనం మెయిన్ ఎంట్రన్స్ కట్టడం వల్ల చాలా యూజెస్ ఉన్నాయండి. మెయిన్ పర్పస్ నేను తీసుకోవడానికి మాకు పక్షులు ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే మా వరండాలో నేను ఎక్కువ ప్లాంట్స్ అవి పెట్టుకున్నానండి. ఎక్కువ పక్షులు వస్తాయి. ఇవి ఉండడం వల్ల ఏంటంటే అవి వచ్చి ఇవి తింటాయి అని నేను ఇది తీసుకున్నానండి. అవి చక్కగా వాలొచ్చు, అలాగే ఇవి తినొచ్చండి. కొంచెం అప్పుడప్పుడు తడుపుకున్నామంటే వాటికి కూడా చల్లగా ఉంటుంది. అలాగే మెయిన్ ఎంట్రన్స్లో వట్టివేరు ఈ తోరణం సహజ గాలి శుద్ధి కారకం వల్ల ఇంట్లోకి వచ్చే టాక్సిన్స్, దుర్వాసనను తగ్గించి తాజా గాలి అందిస్తుందండి. వట్టివేరు నీటిలో ముంచి లేదా తలుపులకు ఉంచితే ఇంట్లో చల్లదనం పెరుగుతుందండి. వేసవిలో హీట్ తగ్గించేందుకు కూడా బాగా యూజ్ అవుతుంది. దీన్ని సహజ వాసన దోమలు, ఈగలు, ఇతర క్రిములను తరిమేస్తాయండి. మన ఇంట్లో ప్రకృతితో దగ్గరగా ఉండటానికి, ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవడానికి వట్టివేరు తోరణం ఉపయోగించుకోవచ్చండి. పల్లెటూరులో అయితే మోస్ట్లీ అందరి ఇంటి దగ్గర ఇలా కట్టుకుంటారండి. ఈ తోరణాలు పెట్టుకోకపోయినా వాళ్ళు పక్షులు గూడులా కట్టుకుంటారు వడ్లతోని. నేనైతే ఇలా తోరణం తీసుకున్నానండి. చాలా పెద్దగా ఉందండి. మా మెయిన్ డోర్కి పర్ఫెక్ట్గా సరిపోతుంది. దీంట్లో సైజెస్ కూడా ఉంటాయి. మనకు కావాలంటే ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ తీసుకోవచ్చు. అలాగే వట్టివేరు వినాయకుడు కూడా మనకు కావాల్సిన సైజులో తీసుకోవచ్చు అండి. నేను కొంచెం పెద్దది తీసుకున్నాను. ఇందులో సైజెస్ కూడా ఉంటాయండి. క్వాలిటీ అయితే చాలా బాగున్నాయండి. రెండు కూడాను నాకు చాలా బాగా నచ్చినవి. స్టాండర్డ్ బాగా మెయింటైన్ చేశారు. చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. ఇవి ఊడిపోతాయి అలాంటిది ఏం ప్రాబ్లం లేవండి. చాలా స్ట్రాంగ్గా ఉన్నది. నేను ఈ వట్టివేరు గురించి చాలా యూజెస్, బెనిఫిట్స్ తెలుసుకుని ఇవి ఆర్డర్ చేసుకోవాలని నేను ఈ పేజ్లో ఆర్డర్ చేసుకున్నానండి. ఈ పేజ్ ఎందుకు అంటే నేను ఇంతకుముందు ఆల్రెడీ మీకు చెప్పాను కదా, నేను ఇక్కడ చాలా ఆర్డర్స్ పెట్టుకున్నానండి పూజకి కావాల్సిన వాటి గురించి. సో నాకు కొంచెం ట్రస్ట్ అనిపించి నేను ఇక్కడ ఆర్డర్ చేసుకుంటున్నాను. మీరు కూడా కావాలంటే ఒకసారి KVES collections Instagram పేజ్లో చెక్ చేసుకోండి. వాళ్ళకి వాట్సాప్ గ్రూప్ కూడా ఉన్నది. ఇది ప్రమోషన్ వీడియో కదండి. నేను వట్టివేరు వినాయకుడిని అలాగే ఈ తోరణాన్ని కొనుక్కున్నాను. వీటి గురించి బెనిఫిట్స్ చెప్పాను కదా, అలాగే ఇవి ఎక్కడ దొరుకుతాయి కూడా చెప్తే మీకు కొంచెం యూజ్ అవుతుందని మాత్రమే ఇన్ఫర్మేషన్ ఇస్తున్నానండి. సో ఫ్రెండ్స్, ఇంతటి అద్భుతమైన ప్రయోజనాలు కలిగిన వట్టివేరు వినాయకుడిని మీ ఇంట్లో ఉంచడం ద్వారా ఆరోగ్యంగా ఆనందంగా ఉండండి. మీకు ఈ వీడియో ఉపయోగకరంగా అనిపిస్తే లైక్ చేయండి, మీ అభిప్రాయాలను కమెంట్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి అందరికీ యూజ్ అయ్యే వీడియోస్తో మళ్ళీ నేను మీ ముందుకు వస్తానండి.
అలాగే మీరు కూడా ఎప్పుడూ మీ సపోర్ట్ని ఇలాగే నాకు అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అంతవరకు నమస్కారం.